ధర్మము మిక్కిలి మహిమాన్వితమైనదని శాస్త్రములు పేర్కొన్నవి. బృహద్ధర్మ పురాణము పేర్కొనిన ధర్మరీతులు ఇవి. ఈ విశ్వమును రక్షించు వృషభరూప ధర్మములకు 4 పాదములు గలవు. ఈ ధర్మము కృతయుగమున 4 పాదములతోనూ, త్రేతాయుగమున 3 పాదములతోనూ, ద్వాపరయుగమున 2 పాదములతోనూ, కలియుగమున ఒకే పాదముతోనూ నడుచుచున్నది.
సత్యం దయా తథా శాంతిరహింసా చేతి కీర్తితాః. ధర్మస్యావయవాస్తాత చత్వారః పూర్ణతాం గతాః.
ధర్మమునకు 4 పాదములు: సత్యము, దయ, శాంతి, అహింస. సత్యము 12 విధములు.
అమిథ్యావచనం సత్యం స్వీకార ప్రతిపాలనం ప్రియవాక్యం గురోః సేవా దృఢం చైవ వ్రతం కృతం. ఆస్తిక్యం సాధు సంగశ్చ పితుర్మాతుః ప్రియంకరః. శుచిత్వం ద్వివిధం చైవ హ్రీర సంచయ ఏవ చ.
అబద్ధము పలుకకుండుట, చేపట్టిన బాధ్యతను నడుపుట, ప్రియముగా మాట్లాడుట, గురువులను సేవించుట, దృఢముగా నియమములను పాటించుట, భగవంతుని ఎడ విశ్వాసము కలిగియుండుట, సజ్జన సాంగత్యము, మాతాపితరులకు ప్రియము కలిగించు కర్మములను ఆచరించుట, బాహ్య శుచిత్వము, అంతర శుచిత్వము, లజ్జ, అయాచితంగా ఏదీ ఆశించకుండుట.
దయ ఆరు విధములు.
परोपकारो दानं च सर्वदा स्मितभाषणं विनयो न्यूनता भाव स्वीकारः समतामतिः।
పరోపకారము, దానము, ఎల్లప్పుడూ చిరునవ్వుతో మాట్లాడుట, వినయము, తనను స్వల్పునిగా భావించుకొనుట, సమత్వ బుద్ధి. శాంతి లక్షణములు 30.
अनसूयाल्पसन्तोष इन्द्रियाणां च संयमः असङ्गमो मौनमेवं देवपूजाविधौ मतिः। अकुतश्चित् भयत्वं च गाम्भीर्यं स्थिरचित्तता अरोक्षभावः सर्वत्र निःस्पृहत्वं दृढा मतिः। विवर्जनम् अकार्याणां समः पूजावमानयोः श्लाघा परगुणेस्तेयं ब्रह्मचर्यं धृतिक्षमा आतिथ्यं च जपो होम स्थीर्थसेवार्यसेवनो अमत्सरो बन्धमोक्षज्ञानं सन्न्यासभावना सहिष्णुतासु दुःखेषु अकार्पण्यममूर्खता।
ఎవరి అందును దేని అందును తప్పులు వెదకు స్వభావము లేకుండుట, అల్ప సంతోషిగా ఉండుట, ఇంద్రియ నిగ్రహము, భోగములయందు అనాసక్తి, మౌనము, దేవ పూజా విధులయందు తత్పరత, నిర్భయత్వము, గాంభీర్యము, చిత్తస్థైర్యము, తీవ్ర స్వభావము లేకుండుట, దేనియందునూ కోరిక లేకుండుట, నిశ్చయాత్మక బుద్ధి, అకృత్యములను ఆచరింపకుండుట, మాన అవమానములయందు సమభావము, ఇతరుల గుణములను కీర్తించుట, దొంగతనము చేయకుండుట, బ్రహ్మచర్యము, ధైర్యము, క్షమ, అతిథి సత్కారము, జపము, హోమము, తీర్థసేవ, సత్పురుషులను సేవించుట, మాత్సర్యము లేకుండుట, బంధ మోక్షముల జ్ఞానము, సన్యాస భావము, అతి దుఃఖములను సైతం సహించు స్వభావము, పిసినారితనము లేకుండుట, మూర్ఖత్వము లేకుండుట. అహింసకు 7 లక్షణములు.
अहिंसा त्वासनजयः परपीडा विवर्जनम् श्रद्धा चातिथ्य सेवा च शान्तरूप प्रदर्शनम् आत्मीयता च सर्वत्र आत्मबुद्धिः परात्मसु।
అధికారకాంక్ష లేకుండుట, మనోవాక్కాయములచే ఇతరులను పీడింపకుండుట, శ్రద్ధ, అతిథి సత్కారము, ప్రశాంతముగా నుండుట, సర్వత్ర ఆత్మీయత, అందరి ఎడ ఆత్మబుద్ధి. ధర్మమనగా ఇదియే. ఈ ధర్మమును ఏమాత్రము ఆచరించినను అది పరమశ్రేయస్కరము. దీనికి విరుద్ధమైన ఆచరణము మిక్కిలి హానికరము.
యథా స్వల్పం అధర్మం హి జనయేతు మహాభయం.
स्वल्पमप्यस्य धर्मस्य त्रायते महतो भयात्.
అధర్మమును స్వల్పముగా ఆచరించినను అది అనేక భయంకరమైన ఫలితములను కలిగించును. అట్లే ధర్మమును ఏ కొంచెముగా ఆచరించినను తీవ్ర ప్రమాదముల నుండి కాపాడును. కావున అందరూ ధర్మమును పాటించి తమను తాము ఉద్ధరించుకొనవలెను. హరి ఓం తత్సత్.